ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. పితృవాక్య పరిపాలకుడు పరశురాముడు నీళ్లు తేవడానికై వెళ్ళి అప్సరసలతో క్రీడిస్తున్న గంధర్వరాజు చిత్రరథుని చూస్తూ మోహానికి గురి అయిన తల్లి రేణుకాదేవిని తండ్రి జమదగ్ని చంపమని పరశురాముని ఆజ్ఞాపిస్తాడు. జమదగ్ని ఆజ్ఞ ప్రకారం అతని యొక్క తపో ప్రభావం, సమాధి స్థితి తెలిసినటువంటి పరశురాముడు తండ్రి ఆజ్ఞను నెరవేరుస్తాడు. సంతసించిన జమదగ్ని వరం కోరుకో అనగా అన్నలను తల్లిని బ్రతికించమని కోరడంతో తండ్రి ఆ విధంగానే రేణుకాదేవిని మిగతా కొడుకులను కూడా తిరిగి బతికిస్తాడు. పరశురాముడు కార్తవీర్యార్జునుని సంహరించడంతో ఆ రాజు కొడుకులు సమయం చూసుకుని బలగర్వంతో జమదగ్ని శిరస్సు ఖండించి తీసుకొని పోగా పరశురాముడు ఆ క్షత్రియులందరినీ నరికివేసి తండ్రి శిరస్సును తిరిగి తెచ్చి శరీరానికి అతికించి యజ్ఞం చేస్తాడు. జమదగ్ని తన తపోబలంతో సంజ్ఞా లక్షణాలున్న దేహంతో సప్తఋషి మండలంలో విరాజిల్లసాగాడు. వచ్చే మన్వంతరంలో పరశురాముడు సప్తఋషి మండలంలో విరాజిల్లుతాడు. బలగర్వితులైన దుర్మార్గులైన క్షత్రియులను అందరినీ సంహరించి క్షత్రియులు లేకుండా చేసి భూభారాన్ని తగ్గిస్తాడు పరశురాముడు. గాదిపుత్రుడు విశ్వామిత్రుడు తపోబలంతో రాజర్షి అయ్యాడు. ఆయన వంద మంది పుత్రులు, తాను రక్షించి తెచ్చిన శునశ్శేపుడు భృగువంశీయుడైన వారి పెద్ద అన్నగా స్వీకరిస్తారు. ఆ శునశ్శేపుని కథ మనం హరిశ్చంద్రుడి కథలో విన్నాం. ఇతడు దేవరాతుడిగా పిలువబడ్డాడు. తాను వధింపబడే సమయంలో దేవతలను స్తుతించినందులకు, ప్రసన్నులను చేసుకున్నందుకు దేవరాతుడిగా అతడు పిలువబడ్డాడు. ఇది శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పిన విశ్వామిత్ర వంశవర్ణన. నిన్న మనం విన్న కథ సంక్షిప్తంగా. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం నవమ స్కంధం పదిహేడవ అధ్యాయం, క్షత్రవృద్ధుడి వంశవర్ణన. శుకదేవుడు వంశాల వర్ణన కొనసాగిస్తున్నాడు. పురూరవుడికి కొడుకైన ఆయువుకి నహుషుడు, క్షత్రవృద్ధుడు, రజుడు, రంభుడు మరియు అసేనుడు అనే ఐదుగురు పుత్రులు జన్మించారు.
క్షత్రవృద్ధుడికి సుహోత్రుడు, ఇతనికి కాశ్యుడు, కుశుడు మరియు గృత్సమదుడు అనే ముగ్గురు పుత్రులు కలిగారు. గృత్సమదుడికి సునకుడు, ఇతనికి సానుకుడు జన్మించారు. ఈ సానకుడు ఋగ్వేదీయులలో శ్రేష్ఠుడు. కాశ్యుడికి కాశీ, ఇతనికి రాష్ట్రుడు, ఇతనికి దీర్ఘతముడు, ఇతనికి ధన్వంతరి జన్మించారు. ఈ ధన్వంతరి ఆయుర్వేదాన్ని ప్రచారం చేశాడు. ధన్వంతరికి కేతుమానుడు, ఇతనికి భీమరథుడు, ఇతనికి దివోదాసుడు, ఇతనికి జుమానుడు, ఇతనికి ప్రతర్దనుడు జన్మించారు. ఈ ప్రతర్దనుడిని శత్రుజిత్తుడు, ఋతధ్వజుడు, కువలయాసుడు అనే పేర్లతో కూడా పిలిచేవారు. ప్రతర్దనుడికి అలర్కుడు మొదలైన పుత్రులు పుట్టారు. ఈ అలర్కుడు అరవై ఆరు వేల సంవత్సరాలు యువకుడిగా ఉండి రాజ్యమేలాడు. ఇంకెవ్వరూ ఇన్నేళ్లు యవ్వనంతో ఉండి రాజ్యం చెయ్యలేదు. అలర్కుడికి సంతతి, ఇతనికి సునీధుడు, ఇతనికి సుకేతనుడు, ఇతనికి ధర్మకేతుడు, ఇతనికి సత్యకేతుడు, సత్యకేతునికి దృష్టకేతుడు, ఇతనికి సుకుమారుడు, ఇతనికి వీతిహోత్రుడు, ఇతనికి మార్గభూమి జన్మించారు. వీరందరూ కాశీరాజు సంతానానికి చెందినవారు. ఇది క్షత్రవృద్ధుడి వంశవర్ణన. రంభుడికి రంభసుడు, ఇతనికి గంభీరుడు మరియు గంభీరుడికి అక్రియుడు పుట్టారు. ఇతని వంశం వారు బ్రాహ్మణులు అయ్యారు. ఇప్పుడు అసేనుడి వంశానుక్రమం వర్ణిస్తాను. అసేనుడికి శుద్ధుడు, ఇతనికి శుచి, శుచికి త్రికృతుడు జన్మించారు. ఈ త్రికకృతుడు ధర్మసారథిగా ప్రసిద్ధి చెందాడు. ధర్మసారథికి శాంతరయుడు జన్మించి జితేంద్రుడు అయ్యాడు. ఇప్పుడు రజుడి వంశానుక్రమం చెప్తాను. రజుడికి ఐదు వందల మంది పుత్రులు కలిగారు. వీరందరూ చాలా బలవంతులు, పరాక్రమవంతులు. దేవతలు రజుడిని ప్రార్థించగా అతను రాక్షసులను ఓడించి స్వర్గరాజ్యాన్ని ఇంద్రుడికి ఒప్పచెప్పాడు. కానీ ఇంద్రుడు రజుడి చరణాలకు మొక్కి స్వర్గరాజ్యాన్ని అతనికే ఇచ్చి వేశాడు. ప్రహ్లాదుడు మొదలైన శత్రువుల భయంతో ఇంద్రుడు రజుడి శరణులోనే ఉండసాగాడు. రజుడు మరణించిన తర్వాత అతని కొడుకులను స్వర్గం ఇమ్మని కోరాడు. కానీ వారు రాజ్యాన్ని ఇవ్వకుండా యజ్ఞంలో భాగాన్ని ఇవ్వమని అడిగారు. వారి బుద్ధి చంచలమైనదిగా చేయడానికి ఇంద్రుడు బృహస్పతి ద్వారా బుద్ధినాశన యజ్ఞం చేయించి వారందరినీ నశింపచేశాడు. వారిలో ఒక్కడు కూడా బ్రతకలేదు.
క్షత్రవృద్ధి మనవడి పేరు కుశుడు. ఇతనికి ప్రతి, ప్రతికి సంజయుడు, ఇతనికి జయుడు, ఇతనికి కృతుడు, ఇతనికి హర్యవానుడు, ఇతనికి సహదేవుడు, ఇతనికి అహీనుడు, అహీనుడికి జయసేనుడు, జయసేనునికి సంస్కృతి, అతనికి జయుడు, అతనికి ధర్మక్షేత్రుడు జన్మించారు. ధర్మక్షేత్రుడు మహారథి అయ్యాడు. ఇది క్షత్రవృద్ధుడి వంశ వర్ణన. ఇప్పుడు నహుష వంశం వర్ణిస్తాను. ఇది శ్రీమద్భాగవతంలోని నవమ స్కంధంలో పదిహేడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి నవమ స్కంధంలోని పద్దెనిమిదవ అధ్యాయం యయాతి వంశవర్ణన విందాం మన మోహనవాణి ద్వారా. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.